Raamaraajyam T V ప్రేక్షకులకు నమస్కారం. రామరాజ్యం టీవీ స్టూడియోకి ఈరోజు డాక్టర్ ఎస్ నరసింహరావు గారు విచ్చేశారు. వారు ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త. మనకు ఆధ్యాత్మికపరమైనటువంటి ఎన్నో అంశాల మీద సందేహం కలిగి ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఆ సందేహాలను గురువుగారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, నేటి యువతరం ఎక్కువగా ఈ సమస్యకి బాధపడుతూ ఉంటారు. ఎక్కువ ఏ సమస్య, లక్ష్య సాధనకి మనం ఏం చేసి సాధించాలి అంటే లక్ష్య సాధనకి విద్యార్థులు పాటించాల్సిన విధి విధానాల గురించి ఈరోజు తెలియజేయండి.
రామరాజ్యం ప్రేక్షకులకు, ముఖ్యంగా యువతీ యువకులకు, విద్యార్థులకు నమస్కారాలు, నమోవాకులు. లక్ష్యం సాధన అన్నటువంటి విషయాన్ని తెలుసు. లక్ష్యం అనగా ఏదైతే ద ఏదైతే దేనికోసమైతే మనం ఆలోచన చేస్తూ ఉంటాం అదే పాయింట్ పైన సాధించడం, సాధన చేయడం, దాన్ని అంటాం లక్ష్య సాధన. ఉదాహరణకు ఐఏఎస్ ఆఫీసర్ కావాలి, ఐఏఎస్ ఆఫీసర్ కావాలి అన్నటువంటి అది లక్ష్యం. దాని గురించి సాధన ఎలా చేయాలి? ఐఏఎస్ ఆఫీసర్ కావాలంటే ప్రీమియర్ ప్రిలిమినరీ రాయాలి, ప్రిలిమినరీ నుంచి మెయిన్ రాయాలి, మెయిన్ నుంచి మళ్ళీ ఇంటర్వ్యూ, అనగా ఐదారు మంది స్పెషల్ ఆఫీసర్స్ కూర్చొని ఒక్కరి ద్వారా ఇంటర్వ్యూ తీసుకోవడం, అది లక్ష్య సాధన. దాని గురించి విద్యార్థులు పాటు పడుతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు. నేను సిటీ సెంట్రల్ లైబ్రరీలో దాదాపు వందల కొలది విద్యార్థులకు నిత్యం చూస్తూనే ఉంటాను. పాపం ఎంత శ్రమపడి చదువుతూ ఉంటారు. రాత్రి ఉదయం నుంచి సాయంత్రం వరకు పుస్తక పారాయణ పఠనం చేస్తూనే ఉంటారు. వారి యొక్క లక్ష్యం ఒకటే ఉంటుంది, నేను ప్రిలిమినరీ లేదా ఏదో ఆఫీసరు ఏదో ఒకటి సాధించాలి అన్నటువంటి ఒకటే మనస్సులో ఉంటుంది.
ఐఏఎస్, ఐపీఎస్ ఏదో
అయితే వారితో నేను చెప్పే, ఇంతకుముందు నేను అక్కడ తరగతులు కూడా చేసుకున్నాను సిటీ సెంటర్ లైబ్రరీ. దానికి కావాల్సింది ఏంటిది? ఎవరు పాతంజలి మహర్షి చెప్పినటువంటిది ఆహారము, వ్యవహారము.
ఇవన్నిటికీ ఏదన్నా సక్సెస్ సాధించడానికి ఆహారం,
ఆహారం ఒకటి ఉండాలి, వ్యవహారం ఒకటి ఉండాలి. ఆహారం అనగా ఏదైనా మీరు సాధించాలంటే, ఉద్యోగం సంపాదించాలంటే, లేదంటే పరీక్షలో నెగ్గాలంటే, లేదంటే మీ మనస్సు ఏకాగ్రతగా లేదంటే, దానికి ముఖ్యంగా ఏంటిది? ఆహారము, వ్యవహారం. వ్యవహారం అంటే నడవడిక. ఆహారం అంటే సామాన్యంగా ఎలా ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం భోజనం తీసుకుంటే చదువుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో మన మనస్సుకు పడుతుంది అన్నటువంటి విషయాన్ని తెలుసుకోవాలి.
వ్యవహారం అంటే నా నడవడిక ఎలా ఉంటుంది, నేను ఎలాంటి దుస్తులను వేసుకున్నాను, ఎలా నడవాలి, ఎలా నడుచుకోవాలని, ప్రవర్తించాలి అన్నటువంటి, ఎదుటి వారితో ఎలా ప్రవర్తన చేయాలన్నటువంటి రెండు అవసరం.
ఎలా ప్రవర్తిస్తున్నాను ఎదుటి వారితో?
లక్ష్య సాధనకు ముఖ్యమైనటువంటి అంశాలు. నీ యొక్క గోల్ ఏంటిది, లక్ష్య గోల్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ కలెక్టర్ కావాలి, ఇంకో ఐపీఎస్ కావాలి, లేదా అంటే ఎంబీబీఎస్ కావాలి, దాంట్లో పీజీ కావాలి, దాంట్లో డాక్టర్ కావాలి. ఎంబీబీఎస్ అయిన తర్వాత కూడా పిహెచ్డీలు, ఎంఫిలు అన్నీ ఉన్నాయి. ఎంబీబీఎస్ అయితే సామాన్యమైన డిగ్రీ, దాని తర్వాత ఎంఫిలు, పిహెచ్డి ఎంబీబీఎస్లో కూడా ఉన్నాయి. అనగా చెప్పే అర్థం ఏంటి అంటే, ఏదైతే కోరుకుంటావో ఆ కోరుకున్నటువంటి అంశానికి మన వ్యవహారం, మన యొక్క నడవడిక ముందుగాల పెద్దవారిపైన ప్రవర్తన ఎలా చేయాలి, గౌరవంగా మర్యాదతో ఉండాలి. మన యొక్క ఆహారం కూడా, మన వ్యవహారం కూడా, ప్రవర్తన కూడా బాగుగా ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి. అప్పుడే మనం సాధించుకోగలుగుతాం, అప్పుడే మనం యొక్క దాని యొక్క మనం స్థానానికి చేరుకోగలుగుతాం. ఉదాహరణకు నేను చెప్తున్నానుగా, ప్రిలిమినరీ రాసిన తర్వాత ఏది మన సివిల్ సర్వీస్లో ప్రిలిమినరీ రాసిన లక్షల మంది రాస్తారు. దాంట్లో ఒక లక్షల్లో మందిలో ఒకటి అంటే పది ఒక దాంట్లో ఏంటంటే వందకు పది మంది ఐదు మంది తీసుకుంటారు. ఆ వందకు పది మంది ఐదు మంది తీసుకున్న తర్వాత మెయిన్ రాస్తారు. మెయిన్ రాసులో కూడా పది మందిలో ఒకరు కూడా రారు, వందల్లో ఒకటి ఒకడు, లక్షల్లో ఒకడు ఉంటాడు. ఏ ఏది మెయిన్ ఎగ్జామ్ అనగా చెప్పే తాత్పర్యం ఏంటంటే, అక్కడ మరీ ఫెయిల్ అయిపోయాను అనుకోండి మెయిన్లో, మళ్ళీ కిందికి వెళ్ళిపోతారు. అలాగనే భగవంతుని యొక్క దృష్టిలో కూడా అదే ఉందన్నమాట. ఏముంది, నువ్వు ఏదైతే సాధించడానికి ప్రయత్నం చేస్తున్నావు అన్నా మళ్ళీ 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 ప్రయత్నం చేయి. అందుకే స్వామి వివేకానంద కూడా అదే చెప్పారు, ఉద్ధరే ఉద్ధరాత్మానం, తనకు తాను ఉద్ధరించుకో, తనకు తాను కాపాడుకో, తన మర్యాదను తున్నే నేర్చుకో అన్నట్టు స్వామి వివేకానంద కూడా దీనికి చెప్పారన్నమాట. దీనికి ముఖ్యంగా చేయవలసినటువంటి ఆహారం, వ్యవహారం తర్వాత ధ్యానం, కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత. స్వామి వివేకానంద వారి యొక్క దృష్టిలో ఎప్పుడు చూసినా కానివ్వండి, కేవలం ఎన్ని పుస్తకాలు రోజు చదువుతుండేవారు, ఎన్నో పుస్తకాలు చదువుతుండేవాళ్ళు కానివ్వండి, ఆ పుస్తకంలో ఎలాంటి ప్రశ్న అయినా కానివ్వండి, ఆ కొన్ని క్షణాల్లో చెప్పినటువంటి జ్ఞాన మేధస్సు కలిగినటువంటి వారు స్వామి వివేకానంద వారు. వారు ఏం చేసేవారంటే కేవలం ధ్యానం, ధ్యానం, భగవద్ ధ్యానంలో ఉండేవారు. కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత. ఉదయం లేసి వారు ధ్యాన నిమగ్నంలో ఎప్పుడంటే అప్పుడు ధ్యానంలో వెళ్ళిపోయేటోరు వెళ్ళిపోయేవారు. కావున యువకులకు చెప్పే తాత్పర్యం, యువకులకు చెప్పే సందేశం ఏమిటంటే, ఉదయమే ఉదయం ప్రభాత సమయంలో లేచి మా కాలకృత్యాలు తీసుకొని తీసేసి శుభ్రమైనటువంటి దుస్తులు వేసుకొని స్వామివారికి ఏదైనా తమకు తోసినటువంటి మంత్రం కానివ్వండి, యంత్రం ఏది లేదు అనుకోండి, కేవలము ఓం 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 అన్నటువంటి పవిత్రమైనటువంటి ఏ అయితే నామం ఉందో దాన్ని జపించినట్లయితే, ఏ అయితే ఆ ఊ మా అన్నటువంటి మూడు అక్షరాలతో కూడినటువంటి ఓం నామాన్ని జపించినట్లయితే తప్పకుండా వారు లక్ష్యాన్ని సాధించుకోగలుగుతారు. ఏకాగ్రత పెరుగుతుంది. వారు అనుకున్నటువంటి ఏదైతే సాధనలో ఉత్తీర్ణులవుతారంటూ లక్ష్య సాధనకు ఆహారము, వ్యవహారము, ధ్యానము, సమాధి అంటూ సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.